I am Doctor Nimmala Ramanaidu, Irrigation Minister of Andhra Pradesh. Tungabhadra project ఈ యొక్క కర్ణాటక రాష్ట్రానికే కాదు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి అత్యల్ప వర్షపాతం ఉన్నటువంటి కరువు ప్రాంతమైనటువంటి రాయలసీమకు, అదేవిధంగా తెలంగాణలోని ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాకు సంబంధించి అత్యంత వరప్రసాదిని ఈ యొక్క తుంగభద్ర ప్రాజెక్టు. ఈ యొక్క తుంగభద్ర ప్రాజెక్టుకి సంబంధించి 19వ గేటు మరి యొక్క కొట్టుకుపోయినటువంటి వెంటనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి chandrababu naidu గారు వెంటనే స్పందించి జలవనరుల శాఖ మంత్రిగా మాతో, అదేవిధంగా ఈ యొక్క ప్రాంతంలో సుపరిచితులై ఈ ప్రాజెక్టు మీద అవగాహన కలిగినటువంటి మంత్రిగా పయ్యావుల కేశవ్ గారు, అదేవిధంగా జలవనరుల శాఖ సెక్రటరీ, ఈఎన్సి అంటే అధికారులందరితోటి కూడా ఆయన రివ్యూ సమావేశం ఏర్పాటు చేసుకుని వెను వెంటనే ఈ యొక్క బృందాన్ని కూడా మరి పంపించి వెను వెంటనే ఏదైతే లాస్ అవుతున్నటువంటి వాటర్ అంటే ఏదైతే మనకి 1333 అడుగుల ఫుల్ కెపాసిటీ ఉంటే 105 టీఎంసీలు నీటిని నిల్వ చేసుకునేటువంటి కెపాసిటీ ఏదైతే రిజర్వాయర్ ఉందో మరి 19వ గేటు కొట్టుకుపోవడంతో మరి దగ్గర దగ్గర మళ్ళీ తిరిగి ఆ యొక్క కొట్టుకుపోయినటువంటి గేటు ప్లేస్లో ఇప్పుడు మళ్ళీ కొత్తగా గేట్ను అమర్చలేము కాబట్టి దాని ప్లేస్లో ఏదైతే స్టాప్ లాక్ గేట్ని ఏదైతే అరేంజ్ చేసుకోవాలో మరి అరేంజ్ చేసుకోవాలని అంటే మరి దగ్గర దగ్గర మళ్ళీ 1613 అడుగులు నీటిని తగ్గించి మరి ఆ స్టాప్ లాక్ గేట్ని ఏర్పాటు చేస్తే ఆ 105 టీఎంసీల నీరల్లా 40-50 టీఎంసీలకి తగ్గిపోతే మరి భవిష్యత్తులో రబీ పంటకే కాదు ఖరీఫ్ పంటకు కూడా మరి సాగునీరు అందనిటువంటి పరిస్థితి, త్రాగునీరు అందనిటువంటి పరిస్థితి వస్తుందనేటువంటి ఉద్దేశంతో మరి ఎప్పటికప్పుడు ఇంజనీరింగ్ మరి అధికారులతో రివ్యూ చేసుకుంటూ 33 అడుగులు ఏదైతే ఉందో మరి దాని నుంచి 1625 అడుగులు అంటే ఏదైతే ఫ్లో అంటే ఫ్లడ్ వాటర్ ఫ్లో అవుతున్నటువంటి సమయంలోనే ఆ స్టాప్ లాక్ గేట్ని నిర్మాణం చేసుకోవడం ద్వారా కొంతమేర ఆ నీటిని నిల్వ చేసుకోవడంతో కొంత పంటల్ని కాపాడుకోవచ్చు అనేటువంటి ఆలోచనతో మరి ఈరోజు ఇంజనీరింగ్ అధికారులు పనిచేస్తున్నటువంటి పరిస్థితి. ఖచ్చితంగా ఏదైతే దీనికి సంబంధించినటువంటి స్టాప్ లాక్ గేట్స్ కూడా మరి సమయానికి పూర్తి చేయాలనేటువంటి ఆలోచనతో జిందాలకి 3 గేట్స్, అదేవిధంగా హిందుస్థాన్కి ఒక గేటు, ఏదైతే నారాయణ ఇంజనీరింగ్కి ఒక గేటు, ఇట్లా 5 గేట్లు. అవి కూడా మరి ఏదైతే ఇప్పుడున్నటువంటి గేటు 60 × 20 అడుగులు ఉంది. 60 × 20 అడుగుల గేట్ని ఒకేసారి మనం ఇప్పుడు ఫ్లడ్ వాటర్ ఫ్లో అవుతున్నటువంటి సమయంలో అమర్చలేం కాబట్టి ఆ 60 × 20ని 60 × 4 చొప్పున ఒక 5 గేట్లుగా డివైడ్ చేసి దాన్ని ఏర్పాటు చేయాలనేటువంటి ఆలోచన. రేపు ఉదయం కల్లా జిందాలకు సంబంధించినటువంటి గేట్స్ 3 కూడా రెడీ అవుతూ ఉన్నాయి. ప్రారంభించి ఏదైతే ఈ కౌంటర్గా ఉన్నటువంటి ఆ యొక్క వర్క్ని కూడా స్టార్ట్ చేసుకుని రేపు ఉదయం వల్ల ఆ గేట్స్ని ఆ ఇన్ టైంలో దాన్ని అరేంజ్ చేయడానికి ప్రయత్నం చేసి అట్లీస్ట్ ఒక 2-3 డేస్లో ఫస్ట్ 3 గేట్లను ఏర్పాటు చేసుకుని తర్వాత 1 by 1 ఒక్కొక్కటి ఏర్పాటు చేసుకోవడం ద్వారా ఆ వాటర్ స్టోరేజ్ని కాపాడుకోవాలనేటువంటి ఆలోచన. భవిష్యత్తులో కూడా ఈ ఆగస్టు 15 నుంచి నవంబర్ 30 తేదీ వరకు కూడా ఫోర్కాస్ట్ కూడా కొద్దిగా రెయిన్స్ పడతాయనేటువంటిది ఉంది కాబట్టి మనం ఈ యొక్క స్టాప్ లాక్ గేట్స్ని కనుక ఏర్పాటు చేసుకున్నట్లయితే ఎంత ఎర్లీగా ఎంత ఆ వాటర్ను కూడా మనం స్టోర్ చేసుకుని కొంత రైతాంగానికి సాగునీరు తాగునీరు ఇచ్చేటువంటి అవకాశం ఉంటుంది అనేటువంటి ఆలోచన. అందుకు ఏదైతే ఈ యొక్క తుంగభద్ర బోర్డుకు సంబంధించి ఏదైతే కర్ణాటక ప్రభుత్వంతో పాటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఏ రకమైనటువంటి సహకారం, ఆల్ రౌండ్ సహకారం అందించడానికి సిద్ధంగా ఉన్నామని chandrababu naidu గారు కూడా చెప్పడం జరుగుతుంది. ఏదైతే నష్టం ఏదైతే జరిగిందో ఆ నష్టాన్ని ఎట్లా నివారించాలనేది మా ఫస్ట్ ఫోకస్. దాని ద్వారా ఆ వాటర్ని ఎట్లా రిజర్వ్ చేసుకుని క్రింద ఉన్నటువంటి ఆ యొక్క రాయలసీమ కానీ తెలంగాణ కానీ అదేవిధంగా ఏదైతే ఈ యొక్క కర్ణాటకకు కావాల్సినటువంటి వాటర్ని ఎట్లా సేవ్ చేయాలనేటువంటిది the first ప్రయారిటీగా పనిచేస్తూ ఉన్నాం. ఏదైతే భవిష్యత్తులో ఎట్లయితే ఈ 19వ గేటు ఏదైతే నష్టపోయిందో అటువంటిది పరిస్థితి మిగిలిన గేట్లకి రాకుండా ఎట్లా దీన్ని కాపాడుకోవాలనేటువంటి ఆలోచన సిడబ్ల్యూసి, అదేవిధంగా తుంగభద్ర బోర్డు, అదేవిధంగా 3 రాష్ట్రాలకు సంబంధించినటువంటి అధికారులు అందరూ కలిపి ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్స్ కలిపి భవిష్యత్తులో ఈ యొక్క తుంగభద్ర ప్రాజెక్టు భద్రతకు ఏ విధంగా చర్యలు తీసుకోవాలనేది 1 by 1 ఒకటి మీద తీసుకోవడం జరుగుతుంది.
2 కోట్లు, 4 కోట్లు, 5 కోట్లు పెడితే గేట్ అయిపోయే పరిస్థితి ఉంది. కానీ నష్టం వేల కోట్లలోకి వెళ్ళిపోతూ ఉంది. నీటి ప్రవాహం ఉండగానే గేటు దించాలా, నీటి ప్రవాహం ఆగిన తర్వాత దించాలా, ఇట్లా రకరకాలమైనటువంటి టెక్నికల్ సమస్యలు ఉన్నాయి. దాని మీద నిపుణులు కూర్చుని నిర్ణయం తీసుకుంటారు, అప్రాపరేట్ ఏది అనేటువంటిది. మనం పొలిటికల్గా దాంట్లో ఎవ్వరం కూడా జోక్యం చేసుకోవడం లేదు.
వాళ్ళ నమ్మకాన్ని, వాళ్ళ ధైర్యాన్ని, సిడబ్ల్యూసి గైడెన్స్ని బట్టి ఏ స్థాయిలో గేటు దించాలి అనేటువంటిది, అంటే నీళ్లు వరద కొనసాగుతూ ఉండగానే ఆపే ప్రయత్నం చేయడమా, పూర్తి పోయిన తర్వాత చేయడమా, ఇట్లాంటి అనేక నిర్ణయాలు ఉన్నాయి. ఇవన్నింటినీ కూడా భగవంతుడు మనకు సహకరించాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను. కరువు సీమ ప్రాంతాలని కాపాడడానికి ఉన్న ఏకైక ప్రాజెక్టు, డ్రింకింగ్ వాటర్కి లైఫ్ లైను. నిజంగా ఈ వార్త వినగానే అసలు గుండె ఒక్కసారిగా గుబిల్లు మంది, అంటే ఏంటి పరిస్థితి, ఎట్లా వెళ్తాము అనేటువంటిది. కాకపోతే ఇప్పుడిప్పుడే నమ్మకాన్ని సవరదీసుకుని ఎస్ దీన్ని మనం కాపాడుకోగలం అనే ఒక నమ్మకం మా నిపుణులందరూ చెప్పిన తర్వాత అన్ని ప్రయత్నాలు చేయడానికి ముందుకు పోతాము. ఇవాళ తుంగభద్ర డ్యాంలో ఏం జరుగుతుంది అనేటువంటిది అనంతపురం, కర్నూలు, కర్ణాటకలు కాదు, దేశం మొత్తం కూడా ఇరిగేషన్లో ఎక్స్పర్ట్లు అందరూ కూడా చూస్తున్నారు. ఇట్లాంటి పెక్యులర్ సిచ్యుయేషన్ ఇంతవరకు ఉత్పన్నం కాలేదు. ఆన్గోయింగ్ ఫ్లడ్లో గేట్ని ఎట్లా దించాలి అనేటువంటిది వాళ్ళు కూడా దేశంలో ఉన్న ఇంజనీర్స్ అందరూ కూడా ఉత్సాహంగా మన ఇంజనీర్లను కాంటాక్ట్ చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. వాళ్ళ నైపుణ్యాల్ని కూడా తీసుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నాం. ఏది ఏమైనా కూడా ఇటు chandrababu naidu గారి నేతృత్వంలో కానీ, కర్ణాటకలో ఉన్నటువంటి సిద్ధరామయ్య గారు కానీ ఇద్దరు కూడా కమిటెడ్గా ఉన్నారు. ఈ నిపుణులు ఏం చెప్తే దానికి సహకరించడానికి రెండు ప్రభుత్వాలు కూడా సిద్ధంగా ఉన్నాయి. మేము హోప్ఫుల్గా ఉన్నాం. సాధ్యమైనంత తొందరలోనే దీనికి నీటిని నిలపడానికి గేట్లని అమర్చగలం అనేటువంటి నమ్మకం వాళ్ళతో కూర్చున్న తర్వాత ఇవాళ ఒక గంట రివ్యూ చేసుకున్న తర్వాత కలిగింది. మనం అందరం కూడా ఒక హోప్ తోటి ముందుకు పోదాం. ఇవాళ రేపు మెటీరియల్ ఇవాళ నైట్ నుంచి రావడం ప్రారంభమైతే రేపు మార్నింగ్కి most probably first material arrive అవుతుందని అనుకుంటున్నాం. ఎందుకంటే
ఈ రేపు మార్నింగ్కి ఆ గేట్స్ వస్తాయనేటువంటి హోప్ ఉంది. ఆ రకంగా రేపు మార్నింగ్ నుంచి స్టార్ట్ చేసుకుని ఇక్కడ కూడా ఛాలెంజింగ్, ఎందుకంటే జనరల్గా ఆ యొక్క ఫ్లో ఉన్నప్పుడు, ఆ ఫ్లడ్ వాటర్ ఉన్నప్పుడు ఆ గేట్స్ని మనం స్టాప్ బ్లాక్ గేట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని ఏర్పాటు చేయడం కొంచెం క్లిష్టతరమైనటువంటి పని. అందుకనే జనరల్గా ఇప్పుడు ఏదైతే ఇది దగ్గర దగ్గర 1633 ఏదైతే స్క్వేర్ ఫీట్కి ఫుల్ రిజర్వాయర్ కెపాసిటీ ఏదైతే ఉందో దాన్ని 1613కి అంటే టోటల్గా తగ్గిపోయిన తర్వాత ఈ గేట్స్ని అమర్చాలంటే ఈజీగా వర్క్ కొంత ముందుకెళ్తుంది. కానీ దానివల్ల 105 టీఎంసీల నుంచి 40 టీఎంసీలకి రిజర్వాయర్ కెపాసిటీ పడిపోతుంది. ఫ్యూచర్లో ఫోర్కాస్ట్లో మనకి ఫ్లడ్ వాటర్ రాకపోతే కింద రబీ మాట దేవుడెరుగు, ఖరీఫ్ కూడా నీరు ఉందనేటువంటి పరిస్థితి, త్రాగునీరు కూడా ఇబ్బంది అవుతుంది. ఆ ఉద్దేశంతో కరుణ్ నాయుడు గారు ఇంజనీరింగ్ వీళ్ళందరూ కూడా మళ్ళీ సిడబ్ల్యూసీని ఒప్పించి వాళ్ళు కూడా డైరెక్షన్ పంపించి ఏదైతే 1613 అడుగుల వరకు ఇప్పుడు నీటిని వృధాగా పోనివ్వకుండా అట్లీస్ట్ రేపు మార్నింగ్కి అంటే 1625 అడుగుల నీరు ఉండగా ఈ యొక్క గేట్స్ని ఆపరేట్ చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అది ఫలించాలని చెప్పేసి మేము కూడా కోరుకుంటూ ఉన్నాం. ఎందుకంటే అట్లా 1625లో అట్లీస్ట్ ఆ వర్క్ని మనం కనుక ఏదైనా కంప్లీట్ చేయగలిగితే దగ్గర దగ్గర ఇంకొక 30-40 టీఎంసీలు ఎక్సెస్ని మనం రిజర్వ్ చేసుకునేటువంటి అవకాశం ఉంటుంది. అంచేత ఆ రకంగా యుద్ధ ప్రాతిపదికన అంటే ఏదైతే అటు chandrababu naidu గారు కానీ ఇటు కర్ణాటక ముఖ్యమంత్రి సిద్ధరామయ్య గారు కానీ ఏదైనా ఇద్దరు ఆలోచన ఒక్క చొక్క నీటి బొట్టు కూడా వృధాగా పోకూడదనేటువంటి ఆలోచన ఏదైతే ఉందో దానికి అనుగుణంగా డైరెక్షన్స్ మనం చేస్తూ ఉన్నారు. అంచేత అట్లా ఏదైతే రేపటి నుంచి ఆ వర్క్ స్టార్ట్ అవుతాయి, అది ఆ ప్రకృతి కూడా కొంత సహకరిస్తూ పైన కూడా ఇంకా ఇన్ఫ్లో అవుట్ఫ్లో బట్టి